హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే కార్తీక మాసం మూడో సోమవారం అండి. మార్నింగ్ 4:30కి అలారం పెట్టుకున్నాను. 4కే పెట్టుకున్నాను, 4:30కి మళ్ళీ జరుపుకున్నాను అనమాట. లేగటానికి ఎంత బద్ధకం అంటే నాకు అస్సలు లెగలేనండి. శీతాకాలం ఒకటి కదండి, దుప్పటి కప్పేసుకుని పడుకుంటానమాట. ఇంకా లెగాలి అని పెట్టుకుని ఇంకా అలా అలా 4:30కి లేచాను. ఇంకా లేచిన తర్వాత ముందు రోజే క్లీనింగ్స్ అన్నీ అయిపోయినాయి కదండి. రోజే లేచి క్లీనింగ్ చేయాలంటే నేను అలా చేయనండి. ముందు రోజు క్లీన్ చేసుకుంటే మనం లేచిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో అయితే ముందు రోజే మొత్తం క్లీనింగ్స్ అన్నీ చేసేసుకుని గుమ్మాలకి పసుపులు రాసుకుని బొట్లు పెట్టేసుకుంటాను. శుక్రవారం కూడా సేమ్ అంతేనండి. 4:30కి లేచాను కదండి. లేచిన తర్వాత చీపురుతో అయితే ఇల్లంతా ఊడ్చేసుకుని ఇంకా స్నానం చేసేసి తులసమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. కార్తీక మాసంలో తులసి కోటకి చాలా ప్రత్యేకత ఉంటుందండి. కార్తీక మాసంలో తులసి కోట దగ్గర తెల్లవారుజామున దీపం పెట్టుకుంటే ఆ కార్తీక దామోదరుడికి చెందుతుందని చెప్పేసి మన పెద్దవాళ్ళు అందరూ చెప్తూనే వస్తున్నారు కదండి. రోజు అయితే 5కి లెగిస్తానండి. 5కి లేచి 5:30 కల్లా దీపం అయితే పెట్టేసుకుంటాను. అలా పెట్టుకోవడం కార్తీక మాసంలో చాలా మంచిదంటండి. అందుకని చెప్పేసి అలాగైతే ఓపిక చేసుకుని పెట్టుకుంటాను. అస్సలు లెగలేనండి, నిజంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ అలాగే ఉంటారు. ఇంకా ఎందుకంటే ఇంకా ఒళ్ళు బాడీ అంతా నేను పడుకునేటప్పటికే నైట్ 11 అలా అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అస్సలు లెగలేకపోతున్నాను. ఇంకా ప్రత్యేకమైన రోజుల్లో అయితే 4:30, 4, 3కి అలా లెగుస్తాను. పౌర్ణమి రోజునైతే 3 గంటలకే లేచిపోయానండి. ఇంకా ఆ రోజు క్లీనింగ్స్ అన్నీ కదా. ఇంకా విఘ్నేశ్వరుడికి తులసమ్మకి చాలా దూరంగా పూజ అయితే చేసుకోవాలి. తులసీదేవికి విఘ్నేశ్వరుడికి అస్సలు పడదండి. అందుకే దూరంగా పెట్టుకుని విఘ్నేశ్వరుడు పూజ చేసుకోవాలి. ఎప్పుడు మనం దీపాలు వదులుకున్నా విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్న తర్వాతే దీపాలు వదులుకోవాలి. అలాగే తులసీదేవికి పసుపు రాసి బొట్లు పెట్టి వాటర్ పోసి పసుపు కుంకుమ అక్షంతలతో అయితే తులసీదేవికి పూజ అయిపోయిన తర్వాత వినాయకుడికి కూడా పూజ చేసుకుని దీపం పెట్టుకున్నాను. నేను ఎప్పుడూ దీపాలు కూడానండి తులసి కోట దగ్గరే వదులుకుంటాను. ఇంకా చెరువులు ఇవన్నీ దగ్గరగా ఉండవు, దూరంగా ఉంటాయి. ఇంకా వెళ్ళటానికి కూడా కుదరదు. మగవాళ్ళు ఎవరైనా తీసుకువెళ్తే వెళ్ళొచ్చు కానీ దూరంగా ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ అస్సలు లెగరు. ఇంకా ఇంటి దగ్గరే పళ్ళెం పెట్టేసుకుని పళ్ళెంలో అయితే కాశీ వాటర్ ఉంటుందండి. అలాగే మాకు దగ్గరలో పంచదారలో ఉంది, ఆ వాటర్ కూడా తెచ్చుకుని వేసుకున్నాను. అలాగే పళ్ళానికి బొట్లు పెట్టేసి పళ్ళెంలో పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసేసి ఆ గంగాదేవికి దండం పెట్టుకొని నేను తెప్పలో వదులుతున్నానండి. అరటి తెప్ప అనమాట. మొన్న అయితే మార్కెట్లో తెచ్చుకున్నాను, 10 రూపాయలకి ఇంత మొక్క అయితే ఇచ్చారు. అదే 2 సార్లు అయితే యూజ్ చేసుకున్నాను. ఇంకా నేను మూడు దీపాలు పెట్టుకుంటానండి. 2 2 కింద 3 కింద పెట్టుకుని పసుపు కుంకుమ అక్షంతలతో కూడా దీపానికి పూజ చేసుకుని అప్పుడైతే వదులుతానమాట. అంటే నా పద్ధతి ప్రకారం నేను వదులుతానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. దీంట్లో ఏదైనా తప్పు ఉంటే కనుక ఎవరైనా చూస్తే కనుక నా మిస్టేక్ని చెప్పండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఎవరో ఒకరు ఏదో తెలియకుండా చేస్తాం కదండి. నేను కూడా నా తెలిసి పూజ తెలిసి తెలియని పూజలు అనుకుంటాను నేనైతేని. మ్యాక్సిమం అన్నీ చేసుకుంటాను. ఏమో నేను చేసే దాంట్లో కూడా ఏదో ఒక తప్పు ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాను. ఇంకా హారతి అయితే ఇచ్చేసి వినాయకుడి దగ్గర కుంకుమ బొట్టు తీసుకుని నేను మంగళసూత్రాలకు పెట్టుకుని అలాగే నాకు కూడా పెట్టుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసిన తర్వాత దీపాలు అయితే ఆ వాటర్లో అయితే అలా వదిలేస్తున్నానండి. చాలాసార్లు అండి ఇలా దీపాలు వదిలినప్పుడు దీపాలు ఒకసారి అయితే మొత్తం నీళ్ళు తడిచిపోయినాయి అనమాట. అందుకనే మనం అటు ఇటు వెడల్పుగా ఉన్న తీసుకోకుండా కొంచెం సమానంగా ఉన్న తీసుకుంటే వాటర్ అయితే రాదనమాట. నేను మొన్న మొన్నే గమనించానండి. చాలామంది ఆ పక్కన ఈ పక్కన ఉన్న తీసుకుని వదులుతారు, వాటర్ వెళ్ళిపోయి ఒత్తులు అయితే ఫుల్గా వెలగవు. ఒత్తులు ఫుల్గా వెలగకపోతే మనశ్శాంతి ఉండదని నాకు దీపంలో ఒత్తులు కానీ ఇలా దీపాలు వదిలినప్పుడు ఒత్తులు కానీ ఫుల్గా కాలిపోతే కానీ మనశ్శాంతి ఉండదనమాట. ఇంకా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిందండి. నిజంగా మా హస్బెండ్ మీద అయితే నైట్ అయితే చాలా కోపం వచ్చింది, చాలా అయితే ఏడ్చేశాను. ఎందుకంటే పువ్వులు అరటిపళ్ళు తెమ్మని చెప్పానండి, తేకుండా వచ్చేసారు 9 కల్లాని. ఎంత బాధేసిందంటే మళ్ళీ వెళ్ళమంటే అస్సలు కదలరు అనమాట. ఇంటికి ఒకసారి వచ్చారంటే మళ్ళీ అసలు కదలరు, ఎంత బతిమాలినా సరే. ఇంకా మనకంటూ మనం తెచ్చుకోవాలి కానీ వాళ్ళ మీద ఎక్కువ ఆధారపడకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ టెన్షన్స్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళ మీద మనం ఆధారపడటం వల్ల మనం ఇలాంటివి మిస్ అవుతాము. ఇంట్లో ఎంతకన్నా మంచిదని చెప్పేసి మొన్న అక్షి వాళ్ళ స్కూల్కి వెళ్తే 2 పువ్వులు కోసుకొచ్చాను. ఆ పువ్వులే ఉన్నాయి. అలాగే పారిజాత పువ్వులు కూడా కోసుకు తెచ్చుకున్నాను. ఇంకా అవి ఇవి ఉండటం వల్ల పూజ అయితే కొంచెం మనశ్శాంతిగా చేసుకున్నాను. పూజ చేసుకున్నాను కానండి తృప్తి లేదనమాట. నాకు తృప్తిగా అనిపించలేదు. ఎందుకంటే నాకు చామంతి పువ్వులు ఆ గులాబీ పువ్వులు పెట్టుకుని పూజ చేసుకుంటే అదో అందం అనమాట. అందంగా కనిపిస్తారు దేవుడైతేని. చాలా బాధేసింది. ఇంకా ఉన్నదాంతో ఇంకా సర్దుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా అలా అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా నా దగ్గర అయితే బొటన వేలంతా శివలింగం ఉంటుందండి. ఈ శివలింగం అయితే నేను తిరుపతి నుంచి కొనుక్కు తెచ్చుకున్నాను. అదే తిరుపతిలోని అయ్యవారి పాదాలు ఉంటాయి కదండి, అక్కడైతే అమ్ముతారనమాట. అక్కడైతే కొనుక్కు తెచ్చుకున్నాను. నిజంగా చెప్తున్నానండి, ప్రతిరోజు నేను నిజంగా ఇది నేను ఆచమనీయం చేస్తాను కదండి, ఆ స్పూన్తో అయితే పళ్ళెంలో పెట్టే ఉంచుతాను శివుణ్ణి. దాంతో అయితే ఆచమనీయం చేసుకుంటాను. నిజంగా చాలా బాగా అనిపించిందండి. శివయ్యకి అభిషేకం చేస్తుంటే అలాగండి ఒక 10 నిమిషాలు అయితే అలా శంఖాల కింద ఉండిపోని అనమాట. ఏంటి ఇలా ఉందని చెప్పి ఫస్ట్ టైం అండి నేను ప్రతి వారం అభిషేకం చేస్తున్నాను కానీ ఇలా జరగలేదు. ఈ వారం ఇలా జరగటంతో చాలా హ్యాపీగా అనిపించింది. శివయ్య అనుగ్రహం నా మీద ఉందేమో అనిపించింది. అది ఏ విధంగా జరిగిందన్నది మనకు అనవసరం. ఒక్కొక్కసారి దేవుడి దగ్గర పువ్వు పడుతూ ఉంటుంది, ఒక్కోసారి దేవుడి దగ్గర ఏదో ఒకటి పడుతూ ఉంటుంది కదా, పువ్వు పడుతున్నప్పుడు కానీ అలా ఇలాంటివి జరుగుతున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అది ఎలా జరిగిందో మనకు అనవసరం, మన కోసమే జరిగింది అన్నది పెట్టుకుంటాం కదండి. ఇంకా అలా జరగటం చాలా హ్యాపీగా అనిపించి ఇంకా శివయ్య కోసం పాటలు పాడుకుంటూ మారేడు దళాలు, అలాగే పారిజాత పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు, తేనె, అలాగే ఆవు నెయ్యి అన్నీ నా దగ్గర ఉన్నవండి. లేని వాటి కోసం అయితే నేను చేయను. నా దగ్గర ఉన్న వాటితోటే తృప్తిగా అయితే పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అయ్యవారికి అయితే హారతి అయితే ఇచ్చేసి అలాగే ధూపం చూపించేసిన తర్వాత మళ్ళీ సెపరేట్గా దేవుడిని పక్కన పెట్టుకుని అప్పుడు అలంకరణ అయితే చేసుకుంటాను. నేను ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటానండి, అందుకు ఇలాగే చేసుకుంటాను. ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నాకు తోచినంత పూజ అయితే శివయ్యకి అయితే ఇలా చేసుకుంటాను. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. పూజ చేసుకున్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది. తెల్లవారుజామున పూజ అంటారు, ఇందుకేనేమో ఇంత మనశ్శాంతిగా ఉంటుందేమో అనిపించింది. శివయ్యకి పూజ చేస్తుంటే ఎక్కడో తెలియని అనుభూతి, హ్యాపీగా మనసుకి చాలా హాయిగా ఉంటుంది కదండి. చాలామంది అండి నిజంగా చెప్తున్నాను, కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చూడట్లేదు, కంటెంట్ లేకుండా సొల్లు సొల్లు చెప్తున్నారు చూసారా, అలాంటి వీడియోస్ చూస్తున్నారు. వీడియో ఓపెన్ చేస్తేనే కదండి దాంట్లో ఏదుందో తెలుస్తుంది. థంబ్నైల్ పెట్టి చాలామంది థంబ్నైల్ చూసే డిసైడ్ అయిపోతున్నారు. లోపలికి వెళ్తేనే కదా వీడియో ఎంత బాగుందో ఏంటో అన్నీ తెలుస్తాయి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కదండి, ప్లీజ్ అండి నా చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శివయ్యకి అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ శివయ్యని వేరే వాటర్తో ఫుల్గా క్లీన్ చేసేసి ప్లేట్కి అయితే పసుపు రాసి బొట్లు పెట్టి అలాగే శివయ్యని పెట్టేసుకుని, మళ్ళీ ఇది ఉంది కదండి రుద్రాక్ష మాల కూడా మా హస్బెండ్ ఫ్రెండ్ అయితే అరుణాచలం నుంచి తెచ్చారంట. అది మెల్లో వేసుకుంటారని చెప్పేసి తెచ్చారు. అంటే ఒక పూస అలా వేసుకుందామని, కాకపోతే నేను శివయ్య దగ్గరే పెట్టి ఉంచేసాను. ఆయనకి అప్పుడే సంవత్సరం నుంచి అయితే పూజ అయితే ఆ రుద్రాక్ష మాలతోటే చేసుకున్నాను. ఇంకా అలాగే మారేడు దళాలు పెట్టేసుకుని అలాగే పారిజాత పువ్వులతో కూడా ఆ శివయ్యకి అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఎంత ప్రశాంతంగా ఆ శివయ్యని చూస్తూ ఆ శివయ్యకి నా బాధలన్నీ చెప్పుకుంటూ ఎంత పాజిటివ్గా అనిపించిందో. పూజ అయ్యేటప్పటికి 6 అలా అయ్యిందండి. 4కి లేచాను కాబట్టి పూజ అంతా అయ్యేటప్పటికి 6 అయ్యింది. అలాగే విభూతితో దీపం అయితే ఇచ్చానండి శివయ్యకి అయితేని. విభూది గుంట ఉంది కదా, నా గుంటలో విభూది వేసి దాంట్లో కర్పూరం వేసి అవైతే నెయ్యి దీపాలన్నమాట. నెయ్యితో దీపాలు అయితే ఇలా అయితే హారతి అయితే ఇస్తున్నాను. భలే హ్యాపీగా అనిపించిందండి అలా ఇస్తుంటే. ఆ శివయ్యే దిగొచ్చినట్టుగా అనిపించింది. చాలా ప్రశాంతంగా పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. శివునికి ఇష్టమైన ప్రసాదాలు అంటూ ఎక్కువ ఏమి ఉండవు కదండి. అరటిపళ్ళు పెట్టుకున్నా చలిమిడి పెట్టుకున్నా శివయ్యకి ఏదైనా సరే తక్కువగానే ఉంటాయన్నమాట. దేవతలకైతే ప్రసాదాలు చేస్తాం కానీ ఇంక శివయ్య కంటే మ్యాక్సిమం అరటిపళ్ళు కొబ్బరికాయ ఉంటుంది. ఇంకా నేనైతే నైటు శనగలు నానబెట్టాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అయితే శనగలు నానబెట్టానండి, లావు శనగలు. ఇంకా శనగలు నానబెట్టిన తర్వాత అవి అయితే ఉడకబెట్టేసి ఇంకా అవి బెల్లం ముక్క పెట్టుకున్నాను. ఇంకా తులసమ్మకైతే బెల్లం అటుకులు కలిపేసి పెట్టుకున్నాను. మా ఇంట్లో అయితే డ్రాగన్ చెట్టు వచ్చిందండి. మా పిల్లలు ఎప్పుడో వేసినట్టున్నారు విత్తనాలు. ఆ డ్రాగన్ చెట్టు అయితే కొద్ది కొద్దిగా వెదుగుతుందనమాట.
మా పిల్లలు అయితే అది ఎప్పుడు కాసేస్తుందా అమ్మ, ఎప్పుడు కాస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే అడుగుతున్నారనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బొట్టు అయితే చూసారు ఎంత పెద్దగా పెట్టుకున్నాను. ఇంక వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా అన్నం వండేసి ఈరోజైతే పప్పు టమాటా వండుదాము, ఇంకా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా పప్పు టమాటా అయితే పప్పు అయితే కడిగేసి పక్కన పెట్టాను. అలాగే రైస్ కూడా కడిగేసుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. నేను ఎప్పుడు అన్నం కూడా వాచుతానమాట, కుక్కర్లో అయితే పెట్టను. ఎందుకంటే మాకు మా ఇంటి దగ్గర ఇంకా వాచడం అలవాటు కాబట్టి వేడి చేసేస్తుందని చెప్పేసి కుక్కర్లో అన్నం ఎప్పుడూ పెట్టనండి, ఇంకా వాచుకుంటూనే ఉంటాను. ఇంకా ఈ కాయలు అయితే మర్చిపోయానండి. వీటిని ఏమంటారో చెట్టు పేరు కూడా మర్చిపోయాను నేను. ఆ కాయలు అయితే పెట్టుకుని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. శివయ్యకి పువ్వులు ఆ కాయలు అంటే చాలా ఇష్టం అండి. చాలామందికి తెలియదు అనమాట వాటికి పేర్లు కానీ. నాకు పేరు తెలుసు, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే పేరు కూడా తెలియట్లేదు నాకు. ఇంకా అవి కూడా పెట్టేసి శివయ్యకి అయితే దండం పెట్టుకున్నాను. ఇంకా పప్పు అయితే కడిగేసి టమాటాలు కూడా కోసేసి వండేస్తున్నాను. ఇంకా మా పిల్లల కోసమే పప్పు టమాటా వండుతున్నాను. ఇంకా మా హస్బెండ్కి నాకు అయితే వేరేగా ఇంకో కర్రీ అయితే వండుకోవాలి. ఇంకా పప్పు అంటే మా హస్బెండ్కి కొంచెము పొక్కు పొక్కుల కింద వచ్చేసినాయి అండి, స్కిన్ ఎలర్జీ కింద. అంటే మా హస్బెండ్ ఫార్మా కంపెనీలో చేస్తారు కదా, ఆయనకి స్కిన్ మీద పొక్కులు వచ్చేయటం వల్ల అవన్నీ ర్యాషెస్ కింద వచ్చేసినాయి. పప్పు అయితే తినకూడదని చెప్పారు డాక్టర్ గారు. పప్పు, వంకాయ, బంగాళదుంప. ఇంకా దానికోసం అయితే పప్పు అయితే పిల్లల కోసం పెట్టేశాను. ఇంకా అన్నం అయితే వండేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి ఈరోజు హాలిడే ఒకటండి. ఇన్ని సంవత్సరాల నుంచి అసలు హాలిడేయే లేదు పాపం ఆయనకైతేనే. ఈరోజు అయితే వీక్ ఆఫ్ తీసుకున్నారు మండే. ఇంకా టెంపుల్స్ కూడా వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా టీ అయితే పెట్టేశాను మా హస్బెండ్కి ఇచ్చేసి, నేను కూడా తాగాలన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ టీ తాగితే కానీ మన బాడీ పనిచేయదు. ఇంకా కార్తీక మాసం కదండి, దీపారాధన అయ్యే వరకు ఇంకా టీ తాగనమాట. ఇంకా పాలబ్బాయి అయితే వచ్చాడండి. మేమైతే లీటర్ అయితే పాలు వేయించుకుంటాము. చాలా బాగా అయితే వేస్తారు గేదె పాలు అనమాట. మొన్నటి వరకు ఆవు పాలు వేయించుకున్నాను కార్తీక మాసం కోసం, ఆవు నెయ్యి వస్తుందని. ఇంక మానేశాను అనమాట. పిల్లలైతే పాలు పాలు అని ఏడుస్తున్నారు. ఇంకా గేదె పాలు అయితే లీటర్ వేయించేసుకుంటున్నాను. ఇంకా పాలు తోడు పెట్టడం కానీ, టీలకు కానీ, పిల్లలకు కానీ మొత్తం అంతా సరిపోతాయి అన్నమాట. ఇంకా నేను ఎవరితోనైనా సరే నార్మల్గానే మాట్లాడేస్తాను కదండి. ఇంకా ఆ అబ్బాయితో కూడా అలాగే మాట్లాడతాను. కొత్త పాత అని ఏముండదు. ఇంకా అందరితోటి ఎక్కువగా మాట్లాడాలి అనేసి అనుకుంటాను నేను. ఇంకా పెద్ద పాపకి చిన్న పాపకి అయితే స్నానం చేయించేసానండి. ఇంకా పెద్ద పాప అయితే దీపం పెట్టేసుకుని ఇంకా దండం పెట్టుకుంటుంది అనమాట. ఇంకా పప్పు టమాటా వండేసాను, పాలు అయితే కాచేసి పక్కన పెట్టేశాను. ఇంకా సేమియా అయితే కాసాను కదండి. ఇంకా సేమియా అయితే పిల్లలిద్దరికీ పెట్టేశాను, తినేసారనమాట. ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెడుతున్నానండి. పప్పు టమాటా వేసేసి కొద్ది కొద్దిగా పెరుగు కూడా వేసేసి పెట్టేస్తాను వాళ్ళకి. ఇంకా మా చిన్నదైతే పెరుగు అస్సలు తిందండి. దాంతో చాలా తలపోటు అనమాట, చాలా హెడేక్ వస్తూ ఉంటుంది దాంతో అయితేనే. ఇంట్లో చిన్నవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు మన మాట వినరు. స్పూన్లు అండి, ఎన్ని స్పూన్లు ఉంటాయో, స్పూన్లు ఎక్కడ పెట్టేస్తానో తెలీదు. కడుగుతాను, అక్కడ పెడతాను. కానీ మా పిల్లలు ఇంకా స్కూల్లో వదిలేయటమే సరిపోతుంది. డజన్ స్పూన్లు కొన్నాను. డజన్ స్పూన్లు అర డజన్ స్పూన్లు ఉన్నాయి. అర డజన్ స్పూన్లు అయితే పాడేసేసారు. ఇంకా వాళ్ళకైతే క్యారేజీ పంపేసి పెట్టేసి వాళ్ళనైతే వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేసేసారు. ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా హస్బెండ్ కూడా తలస్నానం చేసేసి ఆయన కూడా దీపం పెట్టుకున్న తర్వాత మేమిద్దరం అయితే గుడికైతే వచ్చామండి, శివయ్య టెంపుల్కి. ఇంకిద్దరము గుడికి రావటం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక 1 ఇయర్ అయిపోయిందేమో మేము గుడికి వచ్చి. అస్సలు మా ఆయన గారికి అస్సలు ఖాళీ ఉండదండి. 1 ఇయర్ తర్వాత ఆయనతో గుడికి రావటం చాలా హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్కి వీడియోలు కానీ ఫొటోస్ కానీ అస్సలు ఇష్టం ఉండదండి, అస్సలు తీయనివ్వరు. ఎందుకు ఇవన్నీ అంటారు. ఆయనతోటి వెళ్ళినప్పుడు చాలా తక్కువగానే వీడియోస్ తీస్తాను. అంతే కదా, కొంతమందికి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇంట్రెస్ట్ ఉండదు. మా హస్బెండ్ కూడా సేమ్ అంతేనండి. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ చోడపల్లి అమ్మవారు అనమాట. ఈవిడైతేనే చాలా ఫేమస్ అండి. ఇక్కడ తీర్థం జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది. చోడపల్లి మెరుపులు అలా అనేసి అంటారనమాట. అనకాపల్లి వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది, చాలా ఫేమస్ అని టెంపుల్ అండి ఇదైతేని. దీపాలు వదలాలంటే ఇక్కడ దాకా రావాలి. ఇదైతే 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఈ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. లోపలికనమాట అంత కొండ ప్రదేశాలు కదండి. ఇక్కడ కుక్కలు అయితే శుభ్రంగా పడుకున్నాయి, చల్లగా ఉందని. కొండ చూసారా ఎంత బాగుందో. చాలాసేపు అయితే ఇక్కడే కూర్చుని టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారికి అయితే దండం పెట్టుకుని వచ్చాను. అమ్మవారిని చూడండి ఎంత బాగుంటారంటే అమ్మవారు చాలా బాగుంటారు. ఇక్కడైతే కార్తీక మాసం కదండి, అయ్యప్ప స్వామిలకి దుర్గమ్మ మాల వేసుకున్న స్వామిలకి కూడా భోజనాలు ఇక్కడే పెడతారంట. ఇంకా అక్కడైతే అందరికీ వంట అయితే చేస్తున్నారు. అమ్మవారు చూసారండి ఎంత చక్కగా ఉన్నారో. మీరు కూడా దండం పెట్టుకోండి, ఎంత కలగా ఎంత అందంగా ఉంటారో అమ్మవారు అయితేని. ఇంకా దర్శనం అయితే చేసేసుకుని అమ్మవారి కొబ్బరికాయ కొట్టేసి దర్శనం చేసుకుని వచ్చేసాం బయటికి. ఎంత బాగుందో చూసారండి కొండ అయితేనే. ఇంకా మా హస్బెండ్ హడావుడిలో మా హస్బెండ్ ఉన్నారు. ఆయనకి ఇంకెక్కడికి వచ్చినా ఫోనేనమాట. సెలవు పెట్టారు కానీ ఆ ఫోన్లో మాట్లాడితే సరిపోతుంది ఆయనకైతేనే. ఓకేనండి, మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Video కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.